రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారం. సో చాలా మంది రైతు సోదరులు అడుగుతున్నారు, సార్ బహడోలి వెరైటీని ఏ విధంగా గుర్తించాలి, ముఖ్యంగా అల్ల నేరేడులో బహడోలి వెరైటీని ఏ విధంగా గుర్తించాలి? ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇది మనకు బహడోలి అల్లనేరేడు వెరైటీ. నేను డిజిటల్ క్లాస్లో గురించి చెప్తాను దీని యొక్క క్యారెక్టర్స్ ఒకసారి చూడండి. దీనికి వచ్చే కాయ అనేది చాలా సైజు ఉంది. ఇప్పుడు పిందె స్టేజ్లోనే ఉంది, గుత్తులు గుత్తులుగా వస్తుంది, చాలా లావుగా ఉంటుంది. ఇక్కడ నిండు కాపుతుంది చూడండి, గుత్తులు గుత్తులు కనిపిస్తాయి ఎక్కడ చూసినా. ఇవి గాలికి విరిగిపోకుండా జాగ్రత్త పడితే ఈ ఒక్క చెట్టుకే దాదాపు ఒక 10 ట్రేలు కాయలు దిగుతాయి. ఇక్కడ ఇదంతా కాయతోనే వంగింది, ఇదంతా పూర్తి కాపుతుంది. ఇక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ పెట్టు. మిడిల్లో ఉండే కాపంతా ఇంకా దగ్గరికి పోయి ఇప్పుడు పెట్టు, అదంతా ఫుల్ కాపు అది. ఓకే, పైన అంతా. ఈ పైన చూస్తే చూడండి, పైన చూస్తే మనకి ఏం లేనట్లుంది చూడండి. పైన చూస్తే మనకి ఏం లేనట్లుంది, కానీ మొత్తం మిడిల్లో పూర్తి కాయతో ఉంది, మిడిల్లో ఫుల్ కాయతో ఉంది. మాగిన ఇంకొక చెట్టుకు మాగాయి, అవి గురించి చూద్దాం. ఇది మనకు బహడోలి వెరైటీ. ఎస్, ఇప్పుడు చూడండి కాయ చూడండి, ఎంత అసలు ఎంత షేప్ ఉందంటే, ఓకే చూడండి, బాగా మాగిన ఫ్రూట్ కనుక మనం తీస్తే గన మొత్తం గుజ్జు ఉంటుంది లోపల చూడండి. ఓకే, గుజ్జు ఎక్కువగా ఉంటుంది, సీడ్ చాలా తక్కువగా ఉంటుంది. సీడ్ తక్కువ ఉంటుంది, గుజ్జు ఎక్కువ ఉంటుంది. ఒకసారి చూడండి. ఓకే, ఇవి ఇంకా దూరగా ఉన్నాయి. బహడోలిలో కింది నుంచి మాగుతూ పోతుంది కాయ, పైన పచ్చగా ఉన్నాయి చూడండి, గ్రీన్గా ఉన్నాయి. మొత్తం 3 కలర్స్ చేంజ్ అవుతుంది. Green, 4 colours, green, pink, dark pink, black. అల్లనేరేడులో మనకు ఫ్రూట్ అనేది ర్యాపిడ్గా 4 కలర్స్ చేంజ్ అవుతుంది. గ్రీన్ కలర్ అనేది చాలా రోజులు అదే విధంగా ఉంటుంది. గ్రీన్ కలర్ ఒక్కసారిగా పింక్ మారిపోతుంది. పింక్ నుంచి డార్క్ పింక్, డార్క్ పింక్ నుంచి ఫుల్ బ్లాక్ చూడండి, ఫుల్ బ్లాక్ ఈ విధంగా మారుతుంది. ఇది మనకు Bahadoli variety black jamun. Okay, అల్లనేరేడులో బహడోలి variety. పత్రాలు తీసుకుంటే ఖచ్చితంగా ఒక బ్రాంచ్కు ఆపోజిట్గా వస్తాయి రెండు పత్రాలు, ఈ విధంగా ఉంటాయి. పత్రాలు రెండు ఆపోజిట్గా ఉంటాయి. పత్రం అనేది చాలా మందంగా ఉంటుంది, చూడ్డానికి గ్రీన్గా ఉంటుంది, చాలా వెడల్పుగా ఉంటుంది.
లీఫ్ అనేది వెడల్పుగా ఉంటుంది. చూడండి, లీఫ్ అనేది చాలా వెడల్పుగా ఉంటుంది బహడోలి వెరైటీ. మనకు చాలా మంది రైతు సోదరులు ముందుగా నేను చెప్పినట్లు అడుగుతూ ఉంటారు, సార్ బహడోలి వెరైటీని ఏ విధంగా కనుక్కోవాలి? ఎందుకంటే బై మిస్టేక్ బహడోలి వెరైటీ అని చెప్పి వేరే ప్లాంట్ వేస్తే ఫ్రూటు చిన్నగా వస్తుంది, అసలు అది ఆ ప్లాంట్ అనేది వర్కౌట్ కాదు, వాణిజ్యపరంగా కాయ అమ్ముకోలేము. ఇప్పుడు చూడండి, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. వాటి యొక్క మొత్తం పూర్తి వివరాలు ఇప్పుడు నేను డిజిటల్ క్లాస్లో చెప్పడం జరుగుతుంది, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ బహడోలి జామున్ ఉంది కదా, బహడోలి జామున్ మనం ఏ విధంగా ఐడెంటిఫై చేయాలంటే ఫ్రూట్ చూస్తే మనకు లార్జ్ అబ్లాంగ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇవి ఇప్పుడు నేను మన తోటలో తీసిన బహడోలి చూడండి, ఎంత సైజు ఉంది చూడండి. ఇంకా నేను దీనికి జిబ్బరిలిక్ యాసిడ్ స్ప్రే చేయించలేదు, జిబ్బరిలిక్ యాసిడ్ స్ప్రే చేపిస్తే ఇంకా సైజు పెరుగుతుంది. ఓకే, ఇది మనకు బహడోలి బ్లాక్ జామున్ అల్లనేరేడులో బహడోలి వెరైటీ యొక్క ఫ్రూట్ చూడండి. అబ్లాంగ్ అంటే మనకు ఫ్రూట్ అనేది ఈ విధంగా ఉంది, దీన్ని అబ్లాంగ్ అంటారు. ఓకే, రౌండ్గా లేదు చూడండి, ఇక్కడ చూడండి, ఇది ఇంకో ఫ్రూటు చూడండి, ఈ విధంగా ఉంది ఫ్రూట్. ఈ విధమైన షేప్లో అల్లనేరేడు యొక్క బహడోలి వెరైటీ యొక్క ఫ్రూట్ వస్తుంది. దీంట్లో పల్ప్ ఎక్కువ ఉంటుంది చూడండి. ఇక నెక్స్ట్ గమనిస్తే ఇక్కడ చూస్తే పల్ప్ చూడండి, ఇందులో పల్ప్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, సీడ్ చాలా చిన్నగా ఉంటుంది, విత్తనము చాలా చిన్నగా ఉంటుంది, ఇందులో ఉండే పల్ప్ అనేది ఎక్కువగా ఉంటుంది, గుజ్జు ఎక్కువగా ఉంటుంది. ఓకే, then flower విషయానికి వస్తే మనకు ఫిబ్రవరి మార్చిలో మనకు ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది, ఏప్రిల్ వరకు ఫ్లవర్ వస్తూనే ఉంటుంది. 60 డేస్ పడుతుంది ఫ్లవర్ వచ్చిన తర్వాత మనకు ఫ్రూట్ అంతా చేతికి రావడానికి 2 మంత్స్లో అయితే చేతికి వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ గమనిస్తే ఎస్ లీఫ్ చూడండి, లీఫ్ అనేది మనకు ఇక్కడ చూడండి, జాగ్రత్తగా గమనించండి. లీఫ్ అనేది దీన్ని ఎలిప్టికల్ అంటారు, ఎలిప్టికల్ లీఫ్ ఉంటుంది చూడండి. చూడడానికి మనకి ఎట్లుంటుందంటే రావి చెట్టు లీఫ్ లాగా ఉంటుంది, చాలా వెడల్పు ఉంటుంది లీఫ్ అనేది, అంత సన్నగా ఉండదు. లీఫ్ వెడల్పుగా ఉంటుంది, లెదరీగా ఉంటుంది, చాలా థిక్గా ఉంటుంది, గ్రీన్గా ఉంటుంది, బాగా గ్రీన్గా ఉంటుంది లీఫ్ అనేది. ఎస్, ఈ విధంగా మనకు లీఫ్ అనేది ఉంటుంది, చాలా వెడల్పుగా పెద్దగా లీఫ్ అనేది ఉంటుంది. ఓకే, డార్క్ గ్రీన్ ఉంటుంది, పిన్నేట్ వీనేషన్ ఉంటుంది, అనగా వీన్స్ అనేటివి మనకు మొత్తము ఒక జల్లెడలాగా ఆక్రమించి ఉంటాయి. ఓకే, then next గమనిస్తే సో లీఫ్ అరేంజ్మెంట్ చూస్తే ఆపోజిట్ చూడండి, ఆపోజిట్ ఆన్ బ్రాంచ్, బ్రాంచ్కు కరెక్ట్గా ఆపోజిట్లో ఉంటాయి లీవ్స్. చూడండి, ఇది బ్రాంచ్ కదా, ఈ బ్రాంచ్కు ఖచ్చితంగా ఆపోజిట్లో లీవ్స్ ఉంటాయి.
ఈ లీఫ్కు ఆపోజిట్లో ఉంటుంది, దీనికి ఆపోజిట్లో ఉంటుంది. ఈ విధంగా కరెక్ట్గా ఆపోజిట్లో, బ్రాంచ్కి ఆపోజిట్లో లీవ్స్ అనేటివి ఉంటాయి. సో అడాప్టబిలిటీ చూడండి, టోలరేట్. మనకు bahadoli variety అనేది ఎక్కడైనా బ్రతుకుతుంది, ఏ సాయిల్ కండిషన్లో అయినా బ్రతుకుతుంది. మనం కరెక్ట్ బహడోలి అల్లనేరేడు బహడోలి వెరైటీ మనం వేయాలనుకుంటే దానికి pH test అవన్నీ ఏం అవసరం లేదు, సాయిల్ టెస్ట్లు ఏం అవసరం లేదు. ఇది అడవి మొక్క, వైల్డ్ ప్లాంట్, ఎటువంటి సాయిల్లో అయినా బ్రతుకుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.